Hello friends, BB Utsavam గురించి ఇంకొక న్యూ అప్డేట్స్ అయితే వచ్చింది. సో ఏంటంటే, Thanuja వచ్చేసి కళ్యాణ్కి అక్కడ ring అయితే తొడుగుతుంది. డెమోన్ వచ్చేసి రీతుకి అయితే ప్రపోజ్ చేస్తారు. మరి వీళ్ళిద్దరూ ఇలా చేస్తారు, టాస్క్లో ఒక భాగమా ఇది, లేదంటే టీఆర్పీ కోసం ఇలా చేస్తున్నారా అనేది చూడాలి. అలాగే వచ్చేసి Thanuja కళ్యాణ్కి ring వేసేది ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ప్లీజ్ దీన్ని నెగిటివిటీగా అయితే ట్రోల్ చేయకండి, ఎందుకంటే ఇది టాస్క్లో, ఇది ఒక షోలో భాగంగానే సో అలా జరిగింటుందని నేను అనుకుంటున్నా. బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్స్ అందరూ బీబీ ఉత్సవానికి అయితే వచ్చారు. సో దీంట్లో ప్రతి ఒక్కరికి ఒక టాస్క్ అనేది ఉంటుంది. ఇమాన్యుయల్ వచ్చేసి చాలా ఎమోషన్గా ఫీల్ అవుతాడు, ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 9లో టాప్ 5 వరకు లేదనేసి తనైతే చాలా ఎమోషన్ అయితే ఫీల్ అవుతాడు. ఎందుకంటే సో నేను బిగ్ బాస్ ఫైనల్ వరకు లేదు, సో నేను నామినేషన్స్లో ఉండింటే ఫైనల్ వరకు ఉండేవన్నీ అని ఇమాన్యుయల్ అయితే అక్కడ చెప్తాడు. సో ఇంకొకటి ఏంటంటే, సో ఎందుకు ఎక్కువ కళ్యాణ్ మళ్ళీ Thanujaను చూపిస్తున్నారంటే, సో వీళ్ళ మీదనే షో అయితే నడుస్తుంది, ఎందుకంటే సో వీళ్ళకే క్రేజ్ ఎక్కువ అనేది ఉంటుంది. సో దానివల్ల టీఆర్పీ రేటింగ్స్ అనేది కూడా చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి సో వీళ్ళనే ఎక్కువ చూపిస్తున్నారు. సో ఇంకొకటి, డెమన్ పవన్ రీతుకైతే ప్రపోజ్ చేస్తాడు. సో అది కూడా టాస్క్లో భాగంగానా లేదంటే సో రియల్గా ప్రపోజ్ చేస్తాడా అనేది నీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేస్తాను. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.